హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మా విలేజ్లో అలా సాయంత్రం సమయాన తోటలోకి వెళ్ళడం జరిగింది, puchchakayi తోటలోకి. చూడగానే పెద్ద పెద్ద పుచ్చకాయ కనిపించాయి. చూసారా, కాయ సైజు కూడా చాలా పెద్దదిగా ఉంది. ఎందుకంటే ఎటువంటి రసాయనాలు కానీ కెమికల్స్ కానీ వాడకపోవడం వల్ల అలా పెద్ద సైజు వచ్చింది. ఎటువంటి మచ్చలు కూడా లేవు. ఇలాంటి పుచ్చకాయలు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. చూసారా, ఎక్కడ చూసినా అడుగడుగున పుచ్చకాయలు చక్కగా కాపు చాలా చక్కగా వచ్చింది. చూసారా, మచ్చలు కూడా లేవు. ఈ పుచ్చకాయలు తినడం వల్ల వేసవికాలంలో మనం శరీరం డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. చూసారా, ఒక ఎకరం విస్తీర్ణంలో ఈ రైతు వేశాడు. చాలా ఎటువంటి రసాయనాలు కెమికల్స్ వాడకుండా చాలా విస్తీర్ణంలో ఉన్నాయి. చూసారా, పుచ్చకాయ కాపు చాలా చక్కగా వచ్చింది. అలా గమనించండి, చూడండి, అడుగడుగున కాపు చాలా బాగుంది. మీ ఊళ్ళో కూడా ఇలాంటి పుచ్చకాయ తోటలు ఉంటే చూసే ఉంటారు. చూసారా, చాలా చక్కగా ఒక ఎకరం విస్తీర్ణంలో వేశారు. చాలా మాకైతే చాలా ఆనందంగా అనిపించి సాయంకాలాన ప్రశాంతంగా ఉంది అలాగా వాతావరణం కూడా. మీరు కూడా చూసారా, ఒక దగ్గర చూసాం, ఆ కాయలు చూడండి ఎక్కడ మచ్చలే. ఈ రైతు తెలివి చూడండి, దొంగల నుంచి తప్పించుకోవడానికి కాపాడడానికి సీసీ కెమెరా కూడా వాడాడు. చూసారా, ఒకవేళ కానీ ఎవరైనా దొంగిలించడానికి వెళ్తే వెంటనే వాళ్ళకు ఒక అలర్ట్ వస్తుంది. అలర్ట్ రాగానే వాళ్ళకి మెసేజ్ వీడియో రూపంలో వెళ్ళిపోయి ఆ దొంగలు మనం ఈజీగా పట్టుకోగలుగుతాం. అంటే పాత పద్ధతులను వాడుతూనే ఆధునిక టెక్నాలజీని వాడి చూడండి, ఇప్పుడు ఒక కాయ కోస్తున్నా చూడండి ఎలా ఉంటుందో. వావ్, చూడండి ఎంత రెడ్ కలర్లో ఉంది. వావ్, చూసారా, చూడ్డానికి ఎంత ఎరుపు కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి పుచ్చకాయలనే మనం తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. టేస్ట్ చూద్దాం.
ఓకే, చిన్న చిన్న ముక్కలు కోసి ఒకేసారి తినలేం కదా, కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓ వావ్, ఎంత చక్కగా. వావ్, బా చాలా తీయగా ఉందండి. కలర్ కూడా చక్కగా మనకు కూడా తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఈ వేసవికాలంలో పుచ్చకాయ తినండి. మా మామయ్య చూడండి, మనం రకరకాలుగా కోసుకోవచ్చు, ముక్కలుగా చేయొచ్చు. అలా మనం చాకుతో ఒక బౌల్ రూపంలో లాగా గుండ్రంగా తీయొచ్చు. వావ్! మరి మీరు చూసే ఉంటారు, వీటిని రకరకాలుగా తయారు చేస్తారు ఆకారాల్లో కూడా. వావ్! మా మాయ చూడండి ఎంత తింటూ ఆస్వాదిస్తున్నారు. వావ్! సూపర్ సూపర్ టేస్ట్ చాలా రుచికరంగా ఉంది. వావ్! ఆనందం చూడండి ఎంత ఆనందంగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.